లోకమంతా తెలుసుకుంటాడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటాడు. చూసారా, 7 సంవత్సరాలు భయంకరమైన శ్రమలు విడవబడినటువంటి మనుషులు ఈ భూలోకంలో శ్రమలు అనుభవిస్తూ ఉంటే 7 సంవత్సరాలు ఆయన నమ్ముకున్న బిడ్డలైన మనము పరిశుద్ధులతో పాటు సంతోషంగా ఆ గొర్రె పిల్ల వివాహోత్సవంలో మనము పాలు పంపులు పొందుకొని ఎంతో సంతోషంగా మనము ఉంటాం. ఆ తర్వాత 7 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ప్రభు ఏం చేస్తాడంటే భూలోకానికి వస్తాడు. ఇందా పాట పాడుకున్నాం కదా, 1000 ఏళ్ళు ఇలప యేసు రాజ్యమేనని సంఘాన్ని వెంట పెట్టుకొని, దేవదూతలను వెంట పెట్టుకొని దేవాది దేవుడైన ప్రభు యేసు క్రీస్తు ప్రభు ఈ భూలోకానికి వస్తాడు. భూలోకానికి వస్తా ఉంటే ఆ భూలోకంలో సాతాను ఏం చేస్తుంది, అబద్ధ ప్రవక్త వాళ్ళు ఏం చేస్తారంటే ఇశ్రాయేలు దేశాన్ని, యెరూషలేముని ముట్టడి వేస్తారు. ఆ యొక్క ప్రపంచ దేశాలన్నిటినీ గ్యాదర్ చేసుకొని మోసం చేస్తూ అపవాది సాతాను ఏం చేస్తుందంటే ఆ యొక్క ఇశ్రాయేలు దేశం మీదకి యుద్ధానికి వస్తుంది. యుద్ధానికి వస్తే ఆ ఇశ్రాయేలు దేశం నాశనం చేయాలని. అప్పుడు దేవాది దేవుడైన ప్రభు యేసు ప్రభు ఏం చేస్తారంటే ఇప్పుడు యుద్ధం జరుగుతుంది. క్రీస్తుకి అంత్యక్రీస్తుకి యుద్ధం. ఎవరెవరికి యుద్ధం చెప్పాలి మీరు? క్రీస్తుకి అంత్యక్రీస్తుకి ఇద్దరికి యుద్ధం జరుగుతుంది. ఇద్దరి మధ్య భయంకర యుద్ధం జరుగుతుంది. అంత్యక్రీస్తు అని చెప్పాను కదా, అంత్యక్రీస్తు నేనే క్రీస్తుని, నేనే దేవుణ్ణి, నన్ను ఆరాధించండి అని ప్రపంచంలో ప్రజలందరినీ కూడా, భూలోకంలో ప్రజలందరూ మోసం చేస్తుంది సైతాను. అంత్యక్రీస్తు అంటారు. ఎవరాడు? అంత్యక్రీస్తు. ప్రభులాగానే అద్భుత కార్యాలు జరుగుతుంది. ఈ లోకంలో ప్రజలు ఏం చేస్తారు? అరే నిజమేరా, ఈయన యేసు ప్రభు, ఈయన యేసు ప్రభు అని నమ్ముతారు. కానీ అది మోసం చేస్తుందన్న ఆ విషయం వాళ్ళకి తెలియదు. అలాగా మోసం చేసి ఇశ్రాయేలు దేశం మీదకి దండెత్తి వచ్చినప్పుడు అప్పుడు ప్రభు వస్తాడు. ఇప్పుడు యుద్ధం జరుగుతుంది క్రీస్తుకి అంత్యక్రీస్తుకి. ఎవరెవరికమ్మా చెప్పండి అందరూ? క్రీస్తుకి అంత్యక్రీస్తుకి, యేసయ్యకి ఆ యొక్క సాతానికి యుద్ధం. అప్పుడు ప్రభు ఎప్పుడైతే ఆ యొక్క ఒలివ కొండ మీదకి వస్తాడో ఆ సాతాను అపవాది ఆ మరి అబద్ధ ప్రవక్త వీళ్ళు ఏం చేస్తారంటే ఆ అంత్యక్రీస్తు ఏం చేస్తారంటే యెరూషలేము దేవాలయాన్ని, ఇశ్రాయేలు దేశాన్ని మరి దాడి చేస్తారు. అప్పుడు యేసయ్య ఏం చేస్తారంటే ఆయన నోటి ఊపిరి విడుస్తాడు. ఎలాగా హూ అని ఆ ఊదగానే.
ఆయన నోట నుంచి అగ్ని వచ్చింది. అగ్ని వచ్చేసేసి ఆ చుట్టూరు ఉన్నటువంటి వేలాది లక్షలాది ఆ యొక్క ఎవరైతే ఆ ఇస్రాయల్ దేశాన్ని నాశనం చేయడానికి వచ్చారో సైనికులు, వాళ్ళందరూ మాడి మసైపోతారు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ సాతాన్ని, అబద్ధ ప్రవక్తని సంఖ్యలతో బంధించి దేవుడు ఏం చేస్తారు? ఆ దేవదూత ఏం చేస్తారంటే ఆ యొక్క అగాధంలో పడేస్తారు. అగాధంలో పడేస్తారు. అగాధంలో పడేసి అగాధంలో మూత వేసేస్తారు. 1000 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? 1000 సంవత్సరాలు. అప్పుడు ప్రభు ఏం చేస్తాడు? 1000 సంవత్సరాలు ఈ భూలోకాన్ని పరిపాలన చేస్తాడు. మీ ఇల్లు ఎక్కడున్నది? మన మందిరం ఎక్కడున్నది? జీవాధిపతి మందిరం. మీ గృహం ఎక్కడున్నది? మీ సహోదరులు ఎక్కడున్నారు? వీళ్ళందరూ కూడా యేసయ్యతో పాటు 1000 సంవత్సరాలు పరిపాలన చేస్తారు. యెరూషలేము రాజధానిగా చేసుకుంటారు. ఇక మన ఇండియాకు ప్రైమ్ మినిస్టర్ ఉండడు, అమెరికాకు ప్రెసిడెంట్ ఉండడు, ఏ దేశానికి ఉండడు. ప్రపంచమంతా కూడా యేసు ప్రభు రాజారాజుగా ఉండి 1000 సంవత్సరాలు పరిపాలన చేస్తారు. ఈ 1000 సంవత్సరాలు సాతానని మోసం చేస్తున్న అంత్యక్రీస్తుని, అబద్ధ బోధకుని ఏం చేస్తారు? అగాధంలో పడవేస్తారు. 1000 సంవత్సరాలు బంధిస్తారు. ఆ 1000 సంవత్సరాలు పరిపాలన ఎంతో సంతోషము, సమాధానము, నీతి, న్యాయము, లంచాలకి ఏముండవు. ప్రభువే రాజాది ప్రభువే వాళ్ళకి భూలోకమంతా కూడా 1000 సంవత్సరాల పరిపాలన చేస్తాడు. ఇప్పుడైతే మనం పాడుకున్నాము, వేయేండ్లు ఇలపయేసు రాజ్యమేలును, వేయేండ్లు ఇలపయేసు రాజ్యమేలును, ఈ లోక రాజ్యములన్నీ ఆయన ఏలును. ఎవరైతారు? ప్రభు అయిన యేసు. చూసారా, ఆ యుద్ధంలో అంత్యక్రీస్తు ఓడిపోయింది, క్రీస్తు ప్రభు గెలుస్తాడు, విజయం సాధిస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలాగా 1000 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ప్రభు మళ్ళా ఏం చేస్తాడు? మన సంఘాన్ని వెంట పెట్టుకొని, ఆ దేవదూతను వెంట పెట్టుకొని పరలోకానికి వెళ్ళిపోతాడు. పరలోకానికి వెళ్ళిపోగానే అగాధంలో బంధించబడే అంత్యక్రీస్తు వాడు విడుదలవుతాడు. వాడు విడుదల కాగానే వాడు మళ్ళీ భూలోకానికి వస్తాడు. భూలోకానికి వచ్చి మళ్ళీ అందరిని మోసం చేయడం మొదలు పెడతాడు. అపవాది మోసమే కదా, అపవాది ఎక్కడ పోయినా కూడా మోసం చేయటమే, ప్రజల్ని నశింపజేయటమే. అలాగా అమెరికా వాళ్ళని, రష్యా వాళ్ళని, చైనా వాళ్ళని, అన్ని దేశాల వాళ్ళని కలుపుకొని ఇస్రాయల్ దేశాన్ని నాశనం చేద్దాం. ఆ యొక్క యేసు ప్రభు రాజధానిగా చేసుకున్నాడు కదా, యెరూషలేం పట్టణం రాజధానిగా చేసుకున్నాడు. ఆ పట్టణాన్ని కాల్చివేద్దాం, పరిశుద్ధుల శిబిరాన్ని మొత్తం కాల్చివేద్దామని అందరినీ, ప్రపంచంలో ఉన్న సైనికులందరినీ, ఆ అధిపతులందరినీ, రాజులందరినీ మోసం చేసి ఇస్రాయల్ దేశం మీద మళ్ళీ యుద్ధానికి వస్తాడు. వచ్చేసి మళ్ళా కాల్చడానికి సిద్ధంగా ఉండేసరికి అప్పుడు చివరిగా దేవునికి సాతానికి ఫైనల్ వార్, చివరి యుద్ధం. దేవునికి సాతానికి యుద్ధం జరుగుతుంది. అంతకుముందు ఎవరు జరిగింది? క్రీస్తుకి అంత్యక్రీస్తు జరిగింది. ఇప్పుడు ఎవరెవరికి యుద్ధము? ఎవరెవరికి యుద్ధము? దేవునికి సాతానికి యుద్ధం. చెప్పాలి మీరు, ఎవరెవరికి యుద్ధము? దేవునికి సాతానికి యుద్ధం. దానిని మరి గోగు మాగోగు యుద్ధం అంటారు. ఏమంటారు? గోగు మాగోగు యుద్ధం అంటారు. ఆ యుద్ధంలో the last world war, చివరి ప్రపంచ యుద్ధం అనమాట. ఆ యుద్ధంలో ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయి కదా, కానీ ప్రపంచము ఎలాగ అంతమైపోతున్నదో చూడండి. దేవునికి సాతానికి ఘోరాతి ఘోరంగా యుద్ధం జరుగుతూ ఉంటది. అప్పుడు ఆ యుద్ధంలో దేవుడు ఏం చేస్తాడంటే పైనుంచి అగ్ని గంధకాలు పంపిస్తాడు, అగ్ని గంధకాలు కురిపిస్తాడు. సొదొమ గొమొర్రా పట్టణాలు కురిపించలేదా? సొదొమ గొమొర్రా పట్టణాలు అగ్ని గంధకాలు కురిపించాడు. వెంటనే ఆ అగ్ని పరలోకం నుంచి వచ్చింది. ఆ అగ్ని ఆ యొక్క సాతాను మీద, సాతాను సైన్యం మీద పడినప్పుడు మొత్తం సర్వనాశనం అయిపోతారు. భూలోకం అంతా కూడా బూడిదైపోతారు. మనము మంట చేస్తామనుకో, వంట వండుకున్నప్పుడు ఆ తర్వాత ఆరిపోవటానికి నీళ్లు పోస్తాం కదా, నీళ్లు పోతే ఏమైపోతుంది? బూడిదైపోతుంది. ఏమవుతుంది? బూడిదైపోతుంది. ఆ మంట అంతా కూడా బూడిదైపోతుంది కదా. అలాగా దేవుడు పరలోకం నుంచి అగ్ని పంపగానే సాతానుని, సాతాను అనుచరుల్ని, అబద్ధ ప్రవక్తని సజీవంగా పట్టుకొని అగ్నిగుండంలో పడేస్తారు. భూలోకంలో ప్రభువు యొక్క బిడ్డల మీద ఎవరైతే తిరుగుబాటు చేశారో, యెరూషలేము పట్టణం మీద ఎవరైతే నాశనం చేయడానికి ప్రయత్నం చేశారో, భూలోకంలో అసలు మనుషులందరూ చనిపోతారు. భూలోక మనుషులు చనిపోతారు. ఆకాశము ఒక వస్త్రంలాగా పక్కకి వెళ్ళిపోతారు. ఇక సూర్యుడు చంద్రుడు ఎవరు ఉండరు. ఇక అప్పుడు భూలోకం అంతా కూడా ఒక బూడిదలాగా మారిపోతుంది. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే క్రొత్త ఆకాశాన్ని క్రొత్త భూమిని సృష్టిస్తాడు. దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.